రాష్ట్రంలో మహిళల ఆర్థిక అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్ పీతల సుజాత తెలిపారు. ప్రభుత్వం తీసుకుంటున్న నూతన సంస్కరణలకి అనుగుణంగా రాష్ట్ర మహిళా సహకార ఆర్థిక సంస్థ పనిచేస్తుందని చెప్పారు. ఈ మేరకు గురువారం మహిళా ప్రాంగణంలో రాష్ట్ర మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్ గా పీతల సుజాత పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా సహకార ఆర్థిక సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీతల సుజాత విలేకరులతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని చెప్పారు. ముఖ్యంగా మహిళల సమస్యల పరిష్కారానికి సీఎం చంద్రబాబు చిత్తశుద్దితో ప్రణాళిక ప్రకారం పనిచేస్తున్నారని అన్నారు. రాష్ట్ర మహిళా సహకార ఆర్థిక సంస్థ ద్వారా నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళలకి ఆదరణ కల్పించడంతో పాటు వారిని మంచి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి అవసరమైన నైపుణ్యాలపై శిక్షణ ఇచ్చి స్వయం ఉపాధి పొందేలాగా అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని అన్నారు.
సిద్ధిరస్తు.
రాజద్వారే రాజముఖే
సర్వదా దిగ్విజయ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు. రాజకీయ స్థానే వర్తే ఉన్నతోన్నత పదవీ ప్రాప్తిరస్తు.
ఆగామి కాలే సర్వశ్రేయ ఘమాయుః
తథాస్తు. అరుంధతే పతివ్రత భవ ఇంద్రాగ్నేతు మంగళా భవ.
సుమంగళా భవ అతిథిరివ సుపుత్రా భవ శ్రీరివ సుభగా భవ.
Andhra Pradesh women cooperative finance corporation చైర్మన్గా ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు my God father గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా సోదరులు లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో మేమంతా ఒక కూటమి ప్రభుత్వంలో ప్రజాసేవకి మాకు అవకాశం వచ్చింది. ఈ రోజున జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ వారికి పురంధరేశ్వరి గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో ప్రజా సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్తున్నాం. అందులో ముఖ్యంగా ఉమెన్కి సంబంధించినటువంటి సమస్యల్ని చిత్తశుద్ధితో పరిష్కరించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ప్రణాళికలతో ముందుకు వెళ్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నానండి. ఇప్పుడు నేను ఛార్జ్ తీసుకున్నటువంటి శాఖ ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్.
ఎక్కడ మనం ఈ ప్రాంగణాలన్నీ కూడా ఉమెన్కి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మహిళలకి ఆశ్రయం కల్పించి వాళ్ళకి అన్ని విధాల ఆదరణ ఇవ్వటంతో పాటుగా వాళ్ళని మంచి ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయడానికి కూడా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి అన్ని నైపుణ్యత కల్పించి ప్రభుత్వం ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మేము 2014-19లో ఉన్నప్పుడు కూడా చాలా మంచి కార్యక్రమాలు ఈ డిపార్ట్మెంట్ ద్వారా, ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ ద్వారా, ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా కూడా ఎన్నో కార్యక్రమాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో చేపట్టడం జరిగింది. మళ్ళా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గొప్ప గొప్ప రిఫార్మ్స్.